హాయ్ అండి, నేను jhansiని. ఈరోజు నేను ఒక చిన్న ఫంక్షన్కి వెళ్ళాను. అక్కడ ఒక విషయం తెలిసిందండి. ఆ విషయం నాకు అందరికీ తెలియజేయాలని నేను వీడియో చేశానండి. చాలా బాధాకరమైన విషయం. నాకు వింటూ ఉంటే ఏడుపు వచ్చేసింది అనమాట. ఇలాంటివి కూడా ఇక్కడ మనకు తెలిసిన దగ్గర కూడా జరుగుతున్నాయా, ఎక్కడో జరుగుతున్నాయి అనుకున్నాం కానీ ఎక్కడెక్కడ కూడా ఉన్నాయా అనిపించింది. ఒక తల్లి కొడుకు ఉంటా ఉన్నారు. అది కొడుకు డైలీ వాళ్ళ అమ్మని ఫారెన్ వెళ్ళడానికి డబ్బులు ఇమ్మని డైలీ అడుగుతూ బాధ పెడుతూ ఉండేవాడంట. తల్లికి గౌరవం మర్యాద కానీ ఏమీ ఇవ్వలేదంట. విసుక్కుంటూ ఉండేవాడంట. ఒకసారి తల్లి ఆలోచించి హాస్పిటల్కి వెళ్ళిందంట, కిడ్నీ అమ్మేసుకొని డబ్బులు ఇవ్వాలి ఎలాగైనా సరే అని. సరే వెళ్ళింది. ఐదు అన్ని రెండు మూడు హాస్పిటల్స్ తిరిగిందంట. లాస్ట్కి ఎలాగైతేనేమి ఒక హాస్పిటల్లో సెలెక్ట్ వాళ్ళు సెలెక్ట్ చేసుకొని బ్లడ్ గ్రూప్ అది చూసుకొని ఆపరేషన్ చేశారంట. వాళ్ళు అనుకున్న దానికంటే అమౌంట్ ఎక్కువే ఇచ్చారంట. అమౌంట్ పట్టుకొని కొడుకు దగ్గరికి వచ్చి, ఇదిగో బాబు నువ్వు ప్రయాణం ఇవ్వు వెళ్ళు, ఇదిగో డబ్బులు అనేసి ఇస్తే నీకు ఎలాగొచ్చాయమ్మా అన్నాడంట. నాకు ఎలాగో వచ్చాయి, నీకు ప్రయాణానికి సరిపడగా ఉన్నాయి కదా, నువ్వు తీసుకొని వెళ్ళు అని అంటే, ఎక్కువ ఉన్నాయి ఇంకానా అని అన్నద అన్నాడంట. పర్లేదు, అక్కడ నీకు ఖర్చులకు అది ఉండాలి కదా, వెళ్ళు పట్టుకొని వెళ్ళు అంటే వెళ్ళిపోయాడంట. తర్వాత తల్లికి ఫోన్ చేయలేదంట. సరే జాబ్ వెతుక్కుంటాడు కదా, ఇంకా బిజీగా ఉంటాడని తల్లి కూడా పెద్దగా ఏం పట్టించుకోలేదంట. నీరసంగా ఉందంట, కానీ ఇంకెవరూ లేరంట పాపం, అతను ఒక్కతేనంట. అయితే వెళ్ళిన తర్వాత అలాగా ఒక వన్ ఇయర్ అయిపోయిన తర్వాత పెళ్లి చేసుకున్నాడంట. బాబు కూడా పుట్టేశాడంట. తర్వాత వాళ్ళ ఫ్రెండ్ ద్వారా ఆమెకు తెలిసిందంట, కానీ అడగలేదంట. ఒకసారి ఫోన్ చేశాడంట, పెళ్లి చేసుకున్నానమ్మా అని చెప్పాడంట. సరే బాబు అని అన్నదంట. ఎవరు ఏంటి అని అడగలేదంట. నీ ఇష్టం సరే అని అన్నదంట. ఇంకొక నైన్ మంత్స్ పోయిన తర్వాత వాళ్ళ బాబు బాబుకి వీడియో కాల్ చూసి చేసి చూపించాడంట. అమ్మా ఇదిగో మా బాబు, మా కో మా భార్య అని చెప్పాడంట. సరే అని అగో నానమ్మ అగో చూడు అంటుంటే కుర్రోడు ఏడిచేస్తున్నాడంట భయపడినట్టు. ఏడుస్తుంటే వాళ్ళ ఆవిడ అందట, ఎందుకండి వీడియో కాల్ చేసి అలాగా అలాంటి వాళ్ళని చూపించి ఏడిపిస్తారు అని అందంట. చూడండి ఎంత బాధాకరమైన విషయం. సరే వెంటనే ఫోన్ పెట్టేసిందంట ఆవిడ. పోన్లే ముగ్గురు బాగున్నారు కదా చాలు, నన్ను చూసి భయపడుతున్నాడు కదా బాబు అనేసి ఇంక ఫోన్ పెట్టేసి మళ్ళీ ఫోన్లు చేయలేదంట ఎవరికి, కోడళ్ళకి కానీ మా కొడుకు కానీ. చేయకపోతే ఒకసారి కొడుక్కి తెలిసిందంట వాళ్ళ ఫ్రెండ్ ద్వారా, మీ అమ్మ ఇలాగ కిడ్నీ కిడ్నీ అమ్మేసుకొని నీకు డబ్బులు ఇచ్చిందిరా ఫారెన్ రావడానికి అంటే, తల్లిదండ్రులు మనకి మన మంచి కోసం ఏదైనా చేస్తారు, దాని గురించి బాధపడనవసరం లేదు అన్నాడంట. చూసారా కొడుకు అలా అన్నాడనమాట. సరే ఇంకా ఆవిడ ఇంకా కొడుకు హ్యాపీగా ఉన్నాడు అని తెలిసిన దగ్గర నుంచి ఇంకా ఆవిడ ఏమి కూడా ఆలోచించలేదంట. ఆవిడ పని ఆవిడ చూసుకోవడం, తినడం, పడుకోవడం చేస్తుందట. ఒకసారి వాళ్ళు శ్రీశైలం శ్రీశైలం సారీ వాటర్ ఫాల్స్కి వెళ్ళటానికి వాళ్ళు రెడీ అయ్యారట. కార్లో వెళ్తుంటే యాక్సిడెంట్ అయ్యిందంట. యాక్సిడెంట్ అయ్యి రోడ్డు మీద నలుగురు ముగ్గురు పడిపోయి ఉన్నారట. అది తెలిసిన వాళ్ళు వాళ్ళ కోడలు వాళ్ళ అమ్మగారికి ఫోన్ చేస్తే హైదరాబాదు హాస్పిటల్లో తీసుకొచ్చేసారంట. ఫారెన్ నుంచి పం పంపించేశారంట. మరి కొంచెం హాస్పిటల్ జాయిన్ చేసిన తర్వాత పంపించారో ఏంటో తెలీదు, అది పూర్తిగా నేను అడగలేదు. అయితే పంపించిన తర్వాత ఇక్కడ హాస్పిటల్లో జాయిన్ చేశారంట. ఆ కోడలు మనవడు చనిపోయారంట. కొడుకు మాత్రం చెయ్యి కాలు ఇరిగిపోయాయంట. ఇరిగిపోతే దానికి చేయించారంట ఆపరేషన్ అది చేయించి. వాళ్ళ అత్త మామగారు చూడలేదంట, తల్లి దగ్గర పంపించారంట. ఆ తల్లి కొడుకుని ఎంత హ్యాపీగా చూసుకుంటుందంటే చిన్నప్పుడు కొడుకుని ఎలా చూసుకుందో అలా చూసుకుంటుందంట. ఆ తల్లిని చూసి ఆ కొడుకు గతం అంతా గుర్తు చేసుకొని ఏడుస్తూ ఏడుస్తూ ఉంటున్నాడంట. తల్లిని పట్టుకొని ఏడుస్తున్నాడంట. ఒకసారి వాళ్ళ ఫ్రెండ్ వస్తే, నేను మా అమ్మని పెట్టిన మా అమ్మకి ఎన్నో కష్టాలు అనుభవించేలా చేశాను, నేను మా అమ్మకి పెట్టిన కష్టాల వల్లే నేను ఇలా అనుభవిస్తున్నాను, నా కర్మ నేను అనుభవిస్తున్నాను అని చెప్పాడంట. ఎంత బాధాకరమైన విషయం అండి. అప్పుడు అలా చేయడం వల్ల ఇప్పుడు ఇలా జరిగిందని తెలుసుకున్నాడు. కానీ సుఖమేంటి, మొత్తం అంతా కోల్పోయాడు. భార్య బిడ్డను కోల్పోయాడు, తల్లి కిడ్నీ పోయింది. ఆ భగవంతుని దయ వల్ల ఒకే కిడ్నీ ఉన్నా కానీ ఆవిడ బాగానే ఉంది. ఈ విషయం చెప్తుంటే నాకు చాలా ఏడుపు వచ్చింది. ఇప్పుడు వీడియో చెప్పేటప్పుడు కూడా నాకు ఏడుపే వస్తుంది. ఈ విషయం తెలియాలని చేశాను. వాళ్ళు కూడా డీటెయిల్స్ వద్దు కానీ విషయం అయితే చెప్పండి, ఇలాంటి వాళ్ళ గురించి తెలియాలి అనేసి అన్నారని నేను వీడియో చేశానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైంది, ఎలా మీకు ఎలా స్పందించింది అన్నది నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. Thank you.